Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ నీకు ఈ వేడి విషయాలు చెబుతాను. నీ ప్రాణం పోయినా ఈ వేడి విషయాలు మాత్రం ఎవరితో పంచుకోవద్దు. నువ్వు జీవితంలో మంచి సంతోషంగా ఆనందంగా ఉండాలన్నా, గొప్ప స్థాయికి వెళ్ళాలన్నా ఎవరితోనూ ఈ వేడి విషయాలు మాత్రం అస్సలు పంచుకోవద్దు. ఈ సాయి ఎందుకు నీకు చెబుతున్నాను, నీ తండ్రి నీ కోసమే కదా చెప్పేది. అందువల్ల అలక్ష్యం చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తగా విను, మనసులో ఉంచుకో, పాటించు, జీవితంలో గొప్ప స్థాయికి రా అని మనకు బాబాగారు ఒక ఏడు విషయాలు చెప్తున్నారండి. ఆ ఏడు విషయాలు ఏంటి, మనం ఎవరికి చెప్పకూడని విషయాలు ఏంటి అని మన బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారి మాటలు వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారు మనకు అందిస్తున్న ఏడు విషయాలు ఎవరికి చెప్పకూడను ఏంటి అంటే, బిడ్డ నీ కష్టాన్ని కానీ నీ బాధను కానీ ఎవ్వరికీ చెప్పుకోకు. అలా చెబితే నీకు ఆరుదలగానో లేదా కొంచెం ఓదార్పుగానో ఉంటుంది అని ఎప్పుడూ అనుకోవద్దు. అలా ఆలోచిస్తే నువ్వే చులకనైపోతావు. నీ బాధని పంచుకున్నప్పుడు నీ మనసు భారం తగ్గుతుంది అని నువ్వు భావిస్తావు. కానీ అలా చెప్పుకున్నప్పుడు నీ యొక్క బలహీనత ఏంటి అని ఇతరులకు తెలుస్తుంది. నిన్ను ఎక్కడ దెబ్బ కొట్టాలి, నిన్ను ఎక్కడ హేళన చేయాలని కాచుకొని కూర్చో ఉండే మనుషులే ఎక్కువగా ఉన్నారు. అలా చెబితే నీకు కొంచెం ప్రశాంతత ఉంటుంది, వాళ్ళ దగ్గర నుంచి కొద్దిగా ఓదార్పు దొరుకుతుంది అని నువ్వు ఆలోచిస్తావు. కానీ అది ఎంతగానో తప్పు. అలా పైకి నటించినా లోపల కొంతమంది నిన్ను చులకనగా చూసుకుంటారు. నువ్వు వాళ్ళ దృష్టిలో చులకన అయిపోతావు. అలా చులకన అవ్వడం ఎందుకు? నీ బాధని ఎవ్వరూ తీర్చబోయేది లేదు. నీ కష్టాన్ని ఎవ్వరు కూడా పంచుకోబోయేది లేదు. నీ కష్టాన్ని నువ్వే భరించాలి. నీ బాధని నువ్వే బాగు చేసుకోవాలి. అలాంటప్పుడు ఇతరులతో చెప్పుకొని ఏం లాభం చెప్పు? ఏమీ లాభం ఉండదు. కాబట్టి నీ కష్టాన్ని, బాధని, నీకున్న ప్రాబ్లమ్స్ని ఎవ్వరితోనూ పంచుకోకు. ఇక రెండవది, జరిగిపోయినది భవిష్యత్తులో నీ ఆలోచించకు, ఎవ్వరికీ చెప్పకు. జరిగిపోయింది జరిగిపోయినట్టే. జరిగిపోయిన దాని గురించి నువ్వు ఆలోచించుకుంటూ కూర్చుంటే నీ మనసుకనే బా బాధపడుతుంది. భవిష్యత్తు గురించి నీ ఆలోచనలు ఎవ్వరికీ చెప్పుకు. అలా చెప్పినట్లయితే నీ యొక్క నిర్ణయాలు, నీ యొక్క ఆలోచనలు అవన్నీ కూడా ఇతరులు నీకంటే ముందే అమలుపరిచేస్తారు. నువ్వు చెయ్యాలి అని ఒక ప్రణాళిక వేసుకున్నప్పుడు వాళ్ళు ముందుగా దాన్ని ఆరంభించి ముందుగా ప్రయత్నిస్తారు, వాళ్ళు విజయం పొందుతారు. నీ యొక్క గెలుపుని అక్కడే మొదట్లోనే తొక్కేస్తారు. కాబట్టి నువ్వు భవిష్యత్తులో ఏం చేయబోతున్నావు అని ఎవ్వరితోనూ పంచుకోకు. నీ ఆలోచనలు నీవే దాని వాటిని నిర్ణయం తీసుకొని ఇంప్లిమెంట్ చేసుకుంటే మంచి మంచి భవిష్యత్తు నీకుంటుంది. అలా కాకుండా ఎవరితోనన్నా చెప్పుకున్నావే అనుకో, నీ ఆలోచనలు వాళ్ళు కాపీ చేసేస్తారు బిడ్డ. ఇక జరిగిపోయిన దాన్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటే జరగాల్సిన పనులు నువ్వు ఏమీ చేయలేవు. అలాగే జరిగిపోయిన వాటిని మనసులో పెట్టుకుంటే నీ మనసే కదా బాధపడుతుంది. ఇక నువ్వు అనుభవిస్తున్న ఆనందాన్ని నువ్వు స్వచ్ఛందంగా ఆనందించలేవు. కాబట్టి జరిగిపోయిన విషయాల గురించి ఆలోచించకు, భవిష్యత్తు నీ ఆలోచనలు ఎవరికీ చెప్పకు. ఇక మూడవది, నీ ఇంటిలో జరిగే విషయాలు, కుటుంబంలోని లోపాలు ఎవ్వరికీ చెప్పకూడదు. నీ ఇంట్లో జరిగే విషయాల గురించి ఇతరులకి చెప్పినప్పుడు సంతోష విషయాలైతే సరే, కుటుంబంలో లోపాలున్నాయనుకో, ఆ లోపాలను ఇతరులకు చెప్పితే వాళ్ళు అవకాశంగా తీసుకుంటారు. ఏ చిన్న సమయం దొరికినా నిన్ను దెప్పి పొడుస్తారు. నీ కుటుంబంలో లోపాల గురించి వాళ్ళు ఒక హీనతంగా మాట్లాడతారు. కాబట్టి ఎందుకు చెప్పుకోవాలి? నీ కుటుంబంలో ఉన్న లోపాలని నువ్వే కదా సరిచేసుకోవాలి. నీ ఇంట్లో జరిగే విషయాల గురించి ఇతరులతో పంచుకోవాల్సిన అవసరం ఎప్పుడూ లేదు. నీ ఇంట్లో ఏం జరుగుతున్నాయి అనేది ఇతరులకు తెలిసినప్పుడు వాళ్ళకి నీ యొక్క పటుత్వం ఇచ్చేసినట్లే. అలా నీ యొక్క భవిష్యత్తు కానీ, నీ యొక్క నిర్ణయాలు కానీ, నీ జీవితం ఎవ్వరి చేతుల్లో ఉండకూడదు. కాబట్టి ఎవరికి ఈ విషయాలని చెప్పవద్దు తల్లి. ఇక నాలుగవది, నీ బలమేంటి, నీ బలహీనత ఏంటి అని ఎవరితో కూడా చెప్పుకోకూడదు. నీ బలం ఏంటి అని కూడా ఇతరులకి పంచుకున్నప్పుడు ఆ బలం మీదే దెబ్బ కొడతారు. నీ బలహీనత గురించి చెప్పావనుకో, నీ బలహీనతను పెట్టి నిన్ను దెబ్బ కొడతారు. నీ బలహీనత ఏంటో తెలుసుకొని నిన్ను ఎలా కిందకు తొక్కాలి, ఓడించాలి అనుకుంటారు. నీ బలాన్ని చూసుకొని ఆ బలాన్ని ఎలా కృంగతీయాలి, ఆ బలం నీకు దూరం ఎలా చేయాలని కూడా ఆలోచిస్తూ ఉంటారు. అందువల్ల ఎప్పుడు కూడా నీ బలం బలహీనత ఎవరికీ తెలుపకూడదు. ఇక నీ జీతం ఎంత, నీ సంపాదన ఎంత అని కూడా ఎవరికీ చెప్పుకోకూడదు. అలా చెప్పినప్పుడు బాగా సంపాదిస్తున్నారే అని చెప్పి నీ దగ్గర ఎవరైనా సరే ధన సహాయం అడగొచ్చు. నీ దగ్గర ఉంటే ఇస్తావు, లేదు అన్నప్పుడు వాళ్ళు దూరం అవుతారు, వాళ్ళు బాధపడతారు, నిన్ను కోపగించుకుంటారు. ఇంత సంపాదిస్తున్నారని నిన్ను దిష్టి పెడతారు. అలాగే ఇంత సంపాదన వస్తుంది కానీ ఇంత కొంత డబ్బు అడిగితే అస్సలు ఇవ్వలేదని నిన్ను తక్కువగా చూడటమే కాకుండా నీ మీద కోప్పడతారు కూడా. కాబట్టి నీ జీతం ఎంత, నీ సంపాదన ఎంత అని ఎవరికీ చెప్పవద్దు. ఇక నువ్వు ఇంతకు ముందు పడ్డ అవమానాలు ఎవ్వరికీ తెలియాల్సిన అవసరం అస్సలు లేదు.
నువ్వు పడ్డ అవమానాలను వాళ్ళకి తెలిసిందనుకో, అది మరింత అవమానపడే అవకాశాలు వాళ్ళు నువ్వు కల్పించుకున్నట్టే. కాబట్టి నీ అవమానాల గురించి ఎవరితో పంచుకోనవసరం లేదు. అలాగే నీ స్నేహితులు ఎవరు, నీ శత్రువులు ఎవరు అని కూడా ఇతరులకు తెలియకూడదు. నీ శత్రువుల్ని వాళ్ళ మిత్రుల్ని చేసుకొని నీ స్నేహితులను నీకు శత్రువులుగా మారుస్తారు. కాబట్టి ఎప్పుడు కూడా నీ శత్రువుల గురించి ఇతరులకి తెలపవద్దు. నీ మిత్రులు ఎవరు అని కూడా ఇతరులతో పంచుకోవద్దు. ఇవి ఎప్పుడైతే నువ్వు ఇతరులతో పంచుకోకుండా మౌనంగా ఉంటావో అప్పుడు నీ జీవితం సాఫీగా ఉంటుంది. ఈ ఏడు విషయాలను ఎవరితో చెప్పుకున్నా సరే నీ జీవితం అధోపాతాళమైపోతుంది, కష్టాలు పాలవుతుంది. ప్రతి అడుగునా నువ్వు అనుకున్నదొకటి అక్కడ జరిగేది ఒకటిగా మారిపోతుంది. కాబట్టి ఈ ఏడు విషయాలు ఏంటి అని గుర్తుంచుకొని ఎవరితో చెప్పవద్దు. సందర్భాన్ని బట్టి ఎలా మసులుకోవాలి, ఎలా వాళ్ళని సమాలించుకోవాలి అని చెప్పి చూడాలే తప్పితే ఎవరిని కూడా ఈ ఏడు విషయాలు ఎవరితో పంచుకోవద్దు. బిడ్డ, ఈ సాయి నీకు ఒక మాట చెప్పానంటే అందులో ఎన్నో అర్థాలు ఉంటాయి. అందువల్ల అదే బాబా ఏం చెప్పారు అనేది నువ్వు క్షుణ్ణంగా తెలుసుకో. మంచిగా నువ్వు నీ జీవితాన్ని ఆనందంగా ఉంచాలి అంటే ఈ బాబా మాటలు ఎప్పుడు కూడా నీకు ఒక ముత్యాల వలె, రత్నాల వలె, వజ్రాల వలె నీకు సహాయపడతాయి. ఇవన్నీ కూడా నీ జీవితానికి ఆనందాన్ని ఇచ్చేవి. నీ బాబా నీ మంచి కొరకే కదా చెప్తాను. కాబట్టి నా మీద నమ్మకం ఉంచి ఇలాగే ఉండు, నిశ్చింతగా ఉండు, మంచిగా ఆలోచించు, నమ్మకం మీద ఉండు, నమ్మకంగా ఉండు, అంతా మంచి జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.